ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే ఇక రాజ్ అయితే ఇంటికైతే వస్తాడు. ఇంటికి వచ్చిన రాజ్ని నిలదీస్తుంది ఇక యామిని అయితే. యామిని తల్లిదండ్రులు కూడా నిలదీస్తారు. బాబు, ఈ మధ్య మీరు ఇక యామినిని పట్టించుకోవట్లేదు, పెళ్లి చూస్తే దగ్గర పడింది, ఏమైంది బాబు, ఏమన్నా ప్రాబ్లమా అని చెప్పి అడగగానే రాజ్ వెంటనే లేదంటీ, నేను కొంచెం టైం అడిగాను యామినికి, నేను ఒక విషయంలో నాకు ఒక క్లారిటీ వస్తుంది, అది రేపే వస్తుంది, ఖచ్చితంగా రేపు నాకు ఒక క్లారిటీ వచ్చిన తర్వాత మీకు ఖచ్చితంగా చెప్తాను అని చెప్పి అంటాడు. ఆ మాటలు విన్నా ఇక ఇంట్లో వాళ్ళైతే రాజ్ పైకి వెళ్ళిపోగానే యామిని, ఏంటే ఏదో మాట్లాడుతున్నారు అల్లుడు గారు, రేపు విషయం క్లారిటీ రావడం ఏంటి అనగానే, లేదు మమ్మీ, రేపు ఆ కళావతికి ప్రపోజ్ చేద్దామని ప్లాన్ చేశాడు, ఆ విషయం గురించే ఇక మనకి చెప్పబోతున్నాడు, కానీ ఎట్టి పరిస్థితిలోనూ ఇల్లు దాటి వెళ్ళలేడు కదా రాజ్ అనగానే, ఏంటి బేబీ నువ్వు చెప్పేది, రాజ్ ఇంట్లో ఉంటాడా, మనం చెప్పినట్టు వింటున్నాడా, ఖచ్చితంగా బయటకు వెళ్తాడు, ఆ కావ్యని కలుస్తాడు, ఎంతైనా తన భార్య కదా అనగానే డాడీ అని చెప్పి గట్టిగా అరిచి ఇక దగ్గరకైతే వస్తుంది సీరియస్గా. ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు ఇక యామిని తండ్రి అయితే. మీకెన్నిసార్లు చెప్పాలి, ఆ కళావతి ఇక రాజ్ భార్య కాదు అని, నేనే రాజ్ భార్యని, కాబోయే భార్యని, ఇంకొకసారి కళావతిని రాజ్ భార్య అన్నావంటే తండ్రివని కూడా చూడను అని చెప్పి చాలా సైకోలాగా ప్రవర్తిస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు యామిని తల్లిదండ్రులు. ఇక సైలెంట్ అయిపోతారు. సారీ డాడ్, సారీ, నాకు రాజ్ కావాలి, రాజ్ కోసం నేను ఏదన్నా చేస్తాను, నాకు రాజ్కి మధ్య ఎవరు వచ్చినా కూడా నేను తట్టుకోలేను, అందుకే డాడీ మీ మీద అలా అరిచేశాను, నన్ను క్షమించండి అనగానే ఇక సైలెంట్ అయిపోతారు. ఇక్కడ పరిస్థితి ఇలా ఉంటే ఇక్కడికి వచ్చేస్తే ఇక ఇంట్లో కావ్యకి ఇందిరాదేవి అలాగే అపర్ణ ఇద్దరు కూడా గట్టిగా చెప్తారు. చూడు కావ్య, నువ్వింకా భయపడాల్సిన అవసరం అస్సలు లేదు, నా మనవడు రేపు నీకు ప్రపోజ్ చేస్తాడు, ఖచ్చితంగా నువ్వు దానికి ఒప్పుకోవాలి, ఒప్పుకొని పెళ్లి ముహూర్తాలు పెట్టిస్తాము, చక్కగా పెళ్లి చేసుకొని పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలి, ఇంతకు మించి ఇంకేమీ ఆలోచించద్దు అనగానే, అత్తయ్య అతనికి గతం గుర్తుకు వస్తే అనగానే, ఆపుతావా, ఎన్నిసార్లు చెప్తావు, మేము ఇక్కడ చేసేది రాజ్కి గతం గుర్తు రావడం కోసం కాదు, నిన్ను రాజ్ని కలపాలని, రాజ్కి గతం గుర్తు చేయాలని మాకు అస్సలు లేదు, వాడంతలు వాడ గుర్తును తెచ్చుకుంటే అంతకంటే అదృష్టం లేదు. కానీ చూడమ్మా కావ్య, నువ్వు చిన్నదానివి, నీకేమీ అర్థం కావట్లేదు, అనుభవంతో చెప్తున్నాను, రాజ్ మనసు నిండా నువ్వే ఉన్నావు కాబట్టి వాడు రేపు వచ్చి నిన్ను పెళ్లి చేసుకుంటానని ప్రపోజ్ చేస్తాడు, దానికి నువ్వు సరే అను, తర్వాత విషయాలన్నీ మేం చూసుకుంటామని కావ్యకైతే ఇందిరాదేవి గట్టిగా చెప్తుంది.
ఇక కావ్య అయితే మొత్తానికైతే ఒప్పుకుంటుంది. దేవుడి గదిలోకి వెళ్ళి దండం పెట్టుకొని, నిజంగా కన్నయ్య ఈ విషయంలో నా మనసు ఏదో ఏదో శంకిస్తుంది, కానీ నా భర్త నాకు దూరం కాకుండా చూసుకోవాలి. ఆయనకి గతం గుర్తు చేసే ప్రయత్నంలో నేను ఫెయిల్ అయిపోయాను, అదే నా మనసులో ఉండిపోయింది. కానీ ఆయన గతాన్ని గుర్తు చేయకుండా అతని ప్రేమని బయట పెడతాడు. రేపు నా భర్తే నాకు ప్రేమిస్తున్నానని చెప్పడం చాలా చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి కన్నయ్యతో చెప్పుకొని బెడ్రూమ్లోకి వచ్చి చాలాసేపు ఇక రాజుని తలుచుకొని రాజ్ కావ్య ఇద్దరూ కూడా ఎవరి గదుల్లో వాళ్ళు ఒకరికి ఒకరు తెలియకుండానే మనసు నిండా ప్రేమతో సిగ్గుపడుతూ ఉంటారు. రాజ్ కూడా కావ్య గురించి ఆలోచిస్తూ ఉంటాడు. కళావతి గారు, రేపు చూసుకోండి, రేపు ఖచ్చితంగా మీకు ప్రపోజ్ చేస్తాను. మీ మనసులో నేనున్నానని నాకు బాగా తెలుసు, కానీ మీరు బయటపడట్లేదు. కానీ ఖచ్చితంగా రేపు బయట పెట్టిస్తాను, మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను. ఒక్కసారిగా పెళ్లి చేసుకుని లైఫ్ని ఊహించుకుంటుంటేనే చాలా సంతోషంగా ఉంది కళావతి అని చెప్పి సిగ్గుపడుతూ ఉంటాడు రాజు అయితే. మరొక వైపు కావ్య, ఒక వింతకే వింత, నేను నా భర్త మళ్ళా పెళ్లి చేసుకోవడం ఏంటి, ప్రేమించుకోవడం ఏంటి? నిజంగానే ఆయన ప్రేమ అంతా కూడా మొత్తానికి గుమ్మరిస్తున్నారు. నేను మాట్లాడలేకపోతే ఉండలేకపోతున్నాను. నన్ను నవ్వించడం కోసం పాటలు పాడుతున్నారు, ఎన్నెన్నో చేస్తున్నారు. ఇదంతా కూడా నాకు చాలా బాగా నచ్చుతుంది అని చెప్పి కావ్య తనలో తానే సిగ్గుపడుకుంటూ ఉంటుంది. ఇక మరొక వైపు యామినికి ఫోన్ చేస్తుంది రుద్రాణి. రుద్రాణి ఫోన్ చేసి యామిని అని చెప్పి ఫోన్ చేయగానే ఏంటో చెప్పండి అని చెప్పి అంటుంది. ఏంటి చెప్పేది, ఇంటికి వచ్చిన రాజుని నిలదీసావా, ఇంకెప్పుడు కూడా బయటికి వెళ్ళొద్దని అడిగావా అనగానే, మీరు చెప్పినట్టుగా చేస్తే రాజ్ నా మొహం మీదే చీ కొడతాడు, నేనెందుకు అలా అడుగుతాను? రాజ్ ముందు ఎప్పటికీ కూడా నా సైకోతత్వాన్ని బయట పెట్టను. నేను చేయాల్సింది నేను చేస్తాను, మీరేమీ కంగారు పడకండి అనగానే, ఏం చేస్తావో చెప్పు, అనుభవంతో నువ్వేమన్నా తప్పుగా ప్లాన్ చేస్తే దానికి నేను సెట్ రైట్ చేస్తాను అనగానే, వద్దు నేను చేస్తాను, మీరు ఆ కావ్యకి పెళ్ళయిందని చెప్పి ఫోటోని మంచం మీద పెట్టారు, కానీ మీ కోడలు ఏం చేసింది, ఫోటో మార్చి మిమ్మల్ని ఫూల్ చేసింది. అందుకే నేను రేపొద్దున్న రాజుని ఇంటికి రానివ్వను, కావ్య అక్కడే ఎదురు చూస్తూ ఉంటుంది అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది యామిని అయితే. ఇక వెంటనే రాహుల్ వచ్చి, ఏంటి మమ్మీ ఆ యామిని ఏదో ప్లాన్ వేసింది, నీకెందుకు అడిగితే చెప్పట్లేదు అనగానే, ఏమోరా ఏం ప్లాన్ వేసిందో అడుగుతుంటే మన ఇంట్లో వాళ్ళకి తెలిసిపోకూడదని ఏదో బంపర్ ప్లాన్ వేసింది. ఏదైతేనే అది ఆ యామిని పిచ్చ సైకో, దానికి గనక రాజ్ దక్కకపోతే చంపినా చంపేస్తుంది, మనకు కూడా కావాల్సింది అదే కదరా, పద అని చెప్పి మొత్తానికైతే రుద్రాణి రాహుల్ లోపలికి వెళ్ళిపోతారు.
ఇక నైట్ అయితే గడిచిపోతుంది. ఎర్లీ మార్నింగ్ ఇక రాజు అయితే ఇక నిద్ర లేచి, అమ్మ బాబోయ్ ఏంటి ఇంత టైం అయింది, పొద్దున్నే లెగవాలనుకున్నాను, ఈరోజు చాలా లేట్ అయిపోయింది. అవతల కళావతి గారు నా గురించి వెయిట్ చేస్తూ ఉంటారు, నేను చకాచకా రెడీ అయిపోయి కళావతి కళ్ళ ముందు నుంచొని ప్రపోజ్ చేయాలి అని చెప్పి హ్యాపీగా ఇంకా టవల్ తీసుకొని వాష్రూమ్లోకి వెళ్తాడు. జర్రున జారి పడిపోతాడు రాజైతే. ఒక్కసారిగా రాజ్ జారిపోగానే ఇక వెంటనే కిందకి సౌండ్ వస్తుంది. ఏ బేబీ ఏంటి అల్లుడు గారు పైనుంచి అరిచినట్టుగా అనిపించారు అనగానే, అది నేను చేసిన పనికే మమ్మీ, నేను కాదంటే నేను కావాలనుకుంటే ఏదైనా చేస్తాను, పదండి రాజ్కి ఏదో జరిగింది అని చెప్పి పైకి రాగానే రాజ్కైతే కాళ్ళు బెణికిపోతుంది. ఒక్కసారిగా నడవలేని పరిస్థితి. అయ్యో బాబు ఏమైంది అనగానే, ఏమో తెలీదు జారిపోయింది, నడవలేకపోతున్నాను అనగానే, అయ్యయ్యో బావా ఎంత పని జరిగింది, రా బావా అని చెప్పి మెల్లగా హెల్ప్టే నడవలేను, అస్సలు నడవలేను, కాళ్ళు మొత్తం బెణికిపోయింది యామిని అని చెప్పి ఇక విలవిలలాడిపోతూ ఉంటాడు పాపన్ రాజ్. ఇక మనసులో సైకోలాగా నవ్వుకుంటూ, ఇక లేదులే బాబా ఏం పర్వాలేదు నేను సెట్ చేస్తాను అనగానే, వద్దొద్దు నన్ను కాళ్ళు ముట్టుకోవద్దు యామిని అని చెప్పి ఇక రాజ్ అయితే నడవలేకపోతాడు, మంచం మీదే పడుకుంటాడు. అయ్యో బావా నీకు ఇలా జరుగుతుందని అస్సలు ఊహించలేదు, ఏంటి బావా ఇప్పుడు నువ్వు లేవలేని పరిస్థితిలో అయిపోయావు, కనీసం టిఫిన్ అన్నా చేయి అనగానే, లేదు నేను టిఫిన్ చేయలేను యామిని, నాకు నొప్పిగా ఉంది, బాగా నొప్పిగా ఉంది, తట్టుకోలేకపోతున్నాను అనగానే, పాపం అల్లుడు గారికి నొప్పి ఎక్కువగా ఉన్నట్టుంది, ఫోన్ చేద్దాం ఉండండి అని చెప్పి ఇక డాక్టర్కి ఫోన్ చేస్తాడు యామిని తండ్రి అయితే. వెంటనే కిందకి వచ్చి, ఏంటి డాడీ ఫోన్ ఎందుకు చేస్తున్నావు, ఇప్పుడు డాక్టర్ అవసరమా అనగానే, అయ్యో రాజ్ విలవిలలాడిపోతున్నాడు కదా బేబీ అనగానే, విలవిలలాడిపోవాలి, తనకి నా ప్రేమ అర్థం కావట్లేదు, నేను ఎంత ప్రేమించినా నన్ను పక్కన పెట్టేసి కళావతి అని చెప్పి కళావతి దగ్గరికి వెళ్ళడానికి ప్రిపేర్ అయిపోయాడు. అందుకే నేనే వాష్రూమ్లో ఆయిల్ పోసాను, జారిపోయేలాగా చేశాను. ఇప్పుడు నువ్వు ఫోన్ చేసి డాక్టర్ వచ్చి ఇక చెక్ చేసి ట్యాబ్లెట్లు ఇవ్వగానే చకాచకా కళావతి దగ్గరికి వెళ్ళిపోతాడు. అందుకే కొంచెం సేపు పెయిన్తోనే భరించని, ఆ తర్వాత చూద్దాం, ఎక్కువ పెయిన్ అయితే అప్పుడు చూద్దాం అనగానే ఇక లోపల యామిని తండ్రి అయితే యామినిని చూస్తూ, ఈ యామిని ఇలా మారిపోయిందేంటి, నేను నా కూతురు గురించి ఎందుకు ఇలా ఆలోచిస్తున్నాను, నా కూతురు మాటల్లో ఒక్క మాట కూడా రాజ్ మీద ప్రేమ లేదు, రేపటి రోజు రాజ్కి గతం గుర్తుకు వచ్చి ఇక యామినిని వదిలేస్తే యామిని పరిస్థితి ఏమైంది, ఇప్పుడు నేను యామిని మాట విని అనవసరంగా పెళ్లి ముహూర్తాలకి ఇక ముహూర్తాలు పెట్టించాను. ఈ యామిని తత్వం చూస్తుంటే నాకు అస్సలు నచ్చట్లేదు, తను చేసే ప్రతి పనిలోనూ తనకి ట్రీట్మెంట్ అవసరమని నా మనసు చెప్తుంది అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే డాడీ ఏంటి ఏమైంది, మీరు పగటి కలలు కనకండి, నేను చూసుకుంటాను బావని అని చెప్పి లోపలికి వెళ్తుంది.
ఇక వెళ్ళి, బావా అది ఇదిగో పెయిన్ కిల్లర్స్ ట్యాబ్లెట్లు, ఇవి వేసుకుంటే పెయిన్ తగ్గిపోతుంది అని చెప్పి ఇక ట్యాబ్లెట్ అయితే వేస్తుంది. ఇక అది పెయిన్ ట్యాబ్లెట్ కాకుండా ఆల్రెడీ స్లీప్ ట్యాబ్లెట్ అనమాట. నిద్రపోవడానికి ఒక 2-3 గంటలు నిద్రలోకి వెళ్ళిపోయేలాంటి ట్యాబ్లెట్ అయితే ఇచ్చేస్తుంది. ఇక అది వేసుకొని రాజు అయితే ఇక నొప్పి తగ్గిపోయిన వెంటనే నేను బయటకు వెళ్ళాలి యామిని, నేను చెప్పాను కదా ఒక ఇంపార్టెంట్ పర్సన్ని కలిసి నేను ఒక క్లారిటీ తెచ్చుకొని మన పెళ్లి విషయంలో ఒక ఆన్సర్ అయితే చెప్పబోతున్నాను అని చెప్పి నిద్రలోకి జారిపోతాడు. వాహ్ వాహ్, నాకు తెలుసు బావా, నువ్వు ఆ కళావతికి ప్రపోజ్ చేసి ఇక నేను యామిని నిన్ను పెళ్లి చేసుకోలేను, నేను కళావతిని ప్రేమిస్తున్నాను అని చెప్పి చెప్పడం కోసమే కదా, అందుకే నువ్వు నిద్రపో బావా, అక్కడ ఆ కళావతి అక్కడే వెయిట్ చేస్తూ ఉంటుంది అని చెప్పి ఇక యామిని అయితే కిందికి వస్తుంది. ఇక ఇక్కడికి వచ్చేస్తే హడావుడి హడావుడి పడిపోతూ ఉంటారు. ఇక మొత్తానికైతే అపర్ణ అలాగే ఇక ఒక పక్క ఇక మొత్తానికైతే ఇంట్లో అందరూ కూడా ఎప్పుడెప్పుడు రాజు వస్తాడా, కావ్యకి ఏ రకంగా ప్రపోజ్ చేస్తాడా అని చెప్పి ఏ రూమ్లో మనం ఈ ప్రపోజ్ చేపిద్దామని చెప్పి రూమ్ డెకరేషన్ చేస్తూ ఉంటారు. ఇక ఇందిరాదేవి అయితే ఇక ఓల్డ్గా ఆలోచించకండి, న్యూగా ఆలోచించండి, రూమ్ అంతా మంచిగా డెకరేషన్ చేయండి అని చెప్పి అంటూ ఉంటే కావ్య ఏమో సిగ్గుపడుకుంటూ వస్తూ ఉంటుంది. ఇంతలోనే స్వప్న వచ్చి కావ్య ఇటు రావే అని చెప్పి పక్కకు పిలుచుకొస్తుంది. ఏమైంది అనగానే, ఏమవ్వాలి, మా అత్త ఒక సైకోనే, ఈ ఇంట్లోనే ఉంటూ ఈ ఇంట్లో వాళ్ళందరినీ బాధ పెడుతుంది, ముఖ్యంగా నిన్ను రాజుని విడిపోవాలని కోరుకుంటున్న వాళ్ళలో ముందుంటున్నారే మా అత్త అనగానే ఏం జరిగింది అనగానే, నిన్ను అలాగే రాజుని కలవకుండా ఉండడం కోసం ఆ యామినికి ఫోన్ చేసి ఏదో చెప్పారు. నేను వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో వినలేదు, కానీ ఈ రోజైతే ఇక్కడికి రాజు రాకుండా చూడమని మా అత్త చెప్పగా నేను విన్నాను. నాకు తెలిసి రాజు ఇక్కడికి రాలేడేమో అనుకుంటున్నాను అనగానే ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. ఏమైంది, ఏంటి ఇక్కడికి ఆయన్ని రానివ్వకుండా చేయమందా అనగానే, అవునే నాకెందుకో డౌట్గా అనిపిస్తుంది, ఇక రాజ్ ఇక్కడికి రాడేమో, రాజ్కి ఏదైనా అపాయం తలపెట్టిందేమోనని అనిపిస్తుంది అనగానే ఒక్కసారిగా కావ్య అయితే అలా జరగడానికి వీల్లేదు, ఇంకా నేను ఖచ్చితంగా అక్కడికి వెళ్తాను అనగానే, నువ్వు ఒక్కదానివే వెళ్తావా అనగానే, ఏ నాకేమి భయం లేదు, నేను ఒక్కదాన్నే వెళ్తాను, అసలు ముందు ఆయనకి ఫోన్ చేస్తాను అని చెప్పి ఇక ఫోన్ చేస్తూ ఉంటుంది. ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ అని వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా భయపడిపోతుంది కావ్య. ఈ విషయం గనక అత్తయ్య వాళ్ళకి కానీ ఇక నాన్న అమ్మమ్మ గారికి కానీ చెప్తే భయపడిపోతారు. ఈ విషయం ఎవరికి చెప్పకూడదు. ఆయనకి ఏం జరిగిందో నేను వెళ్ళి ముందు తెలుసుకొని రావాలి అని చెప్పి ఇక కావ్య అయితే బయలుదేరుతుంది. ఇక అప్పుడే ఇందిరాదేవి, ఏ కావ్య ఎక్కడికి వెళ్తున్నావు? ఇప్పుడుకి నా మనవడు వచ్చే టైం అయింది, నువ్వేమో ఈ రకంగా బయటకు వెళ్ళిపోతే ఏం బాగుంటుంది, అందుకే ఉండు అని చెప్పనగానే, లేదమ్మమ్మ నేను ఇప్పుడే వస్తాను, చిన్న పనుందమ్మమ్మ, నేను వెంటనే వస్తాను కదా అని చెప్పనగానే, కావ్య నువ్వు వెంటనే రాకపోతే మాత్రం నేను అస్సలు ఊరుకోను అని చెప్పి మొత్తానికైతే కావ్య బయటకు వెళ్ళడాన్ని పర్మిషన్ ఇస్తుంది ఇందిరాదేవి. ఇక మొత్తానికైతే ఇక్కడికి వచ్చేస్తే రాజ్ అలానే నిద్రపోతూ ఉంటాడు. ఇక యామిని అయితే, మమ్మీ మనం పెళ్లి పనుల్లో బిజీగా ఉన్నాం కదా, పదండి, నేను రాజ్కి సంబంధించిన ప్రతి షాపింగ్ చేయాలనుకుంటున్నాను. ఇక రాజ్ ఎక్కడికి వెళ్ళడు, ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేశాను, పదండి అని చెప్పి అనగానే యామిని అలాగే యామిని తల్లిదండ్రులు ఇద్దరు ముగ్గురు కూడా ఇక రాజుని ఇంట్లో పెట్టుకొని అక్కడి నుంచి షాపింగ్కి వెళ్ళిపోతారు. ఇక షాపింగ్కి వెళ్ళిపోతూ, బేబీ నాకెందుకో ఈ మధ్యకాలంలో ఇక రాజ్ గురించి ఆలోచన చేస్తుంటే భయం వేస్తుంది అనగానే, ఏమైంది మమ్మీ ఎందుకు భయం వేస్తుంది అనగానే, నువ్వు అలాగే అల్లుడు గారు పెళ్లి చేసుకున్నాక ఏదో ఒక రోజు కావ్య గురించి పెళ్లి గురించి గతాన్ని గుర్తు తెచ్చుకుంటే మాత్రం నీ లైఫ్ ఏమవుతుందా అని అనిపిస్తుంది. ఎంతైనా కళావతి అల్లుడు గారు భార్య కదా, తాళి కట్టిన భార్య కదా అనగానే ఒక్కసారిగా తల్లిని కూడా చూడకుండా వెంటనే కూడా గొంతు పట్టుకుంటుంది. ఒక్కసారిగా ఇక విదిలించుకొని, బేబీ ఏమైంది బేబీ అనగానే, చెప్పాను కదా మీరందరూ కలిసి నన్ను బాధ పెడుతున్నారు. అసలు తాళి కట్టిన భార్య ఏంటి? నేను ప్రేయసిని, రాజ్కి ప్రేయసిని. ఆ కళావతిలో ఏముంది? నేను రాజ్కి దగ్గరుండి రాజ్ బాగోగులు చూసుకుంటున్నాను. రాజ్కి యాక్సిడెంట్ అయినప్పటి నుంచి కంటికి రెప్పలాగా కాచుకొని కూర్చున్నాను. అలాంటిది నన్ను పక్కన పెట్టేసి ఆ కళావతిని మీరు పొగడేస్తున్నారేంటి? నాకు నా రాజ్కి మధ్యలో ఏ నెగటివిటీ మాట్లాడినా తల్లిని కూడా చూడను, తండ్రిని కూడా చూడను అని చెప్పి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇక వైదేహి. ఇక మొత్తానికైతే ఇక యామిని తత్వాన్ని చూసి తల్లిదండ్రులైతే షాక్ అయిపోతారు. మరొక పక్క ఇక కావ్య అయితే ఇంటిలోంచి బయలుదేరుతుంది. అప్పటికే 2 అవర్స్ అయితే అయిపోతుంది రాజ్ నిద్రపోయి. ఇక మెల్లమెల్లగా మెల్లమెల్లగా మెల్లగా మెలకు వస్తుంది రాజ్కి. ఒక్కసారిగా నా ఫోన్ ఏమైంది, ఎక్కడుంది నా ఫోను అని చెప్పి ఇక చూస్తూ ఉంటాడు. ఇక మెల్లగా ఇక ఫోన్ లేకపోవడం, కదలలేని పరిస్థితిలో రాజు ఉండటం. ఇక రాజు అయితే ఛీ ఏంటి ఈరోజు ఇలా అయ్యింది, యామిని యామిని అని చెప్పి పిలుస్తూ ఉంటే ఎవ్వరు పలకరు, ఏంటి ఎవరు లేనట్టున్నారు ఇప్పుడు నేను కళావతి దగ్గరికి వెళ్ళాలి, కళావతికి నా మనసులో ఉన్న ప్రేమ చెప్పాలి, అప్పుడే కదా కళావతి మనసులో ఉన్న ప్రేమ తెలుసుకొని యామినికి పెళ్లి క్యాన్సిల్ చేయమని చెప్పాలి. ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి ఇక అనుకుంటూ ఉండగానే ఇక కావ్య వస్తూ ఉంటే అప్పు కూడా ఎదురు పడుతుంది. అక్క ఎక్కడికి వెళ్తున్నావు అనగానే, నేను ఆయన్ని కలవాలి, నాకెందుకో భయంగా ఉంది, ఆ యామిని ఆయన్ని ఏదో చేసిందేమోనని భయమేస్తుంది, రుద్రాణి గారు కూడా ఆ యామినికి సపోర్ట్ అని తెలిసిందే అనగానే, పదక్క బావకి ఏమీ అవ్వదు, నేనున్నాను కదా పద అని చెప్పి ఇక అప్పు కావ్య అయితే మొత్తానికైతే వెళ్తారు. ఇక కళ్యాణ్ కూడా ఫోన్ చేసేసరికి కళ్యాణ్ అయితే ఏమీ అవ్వదు, అన్నయ్యకి ఏమీ జరగదు అని చెప్పి ఇక మొత్తానికైతే కళ్యాణ్ కూడా ఇక యామిని ఇంటికైతే వస్తాడు. మొత్తం కలిసి ముగ్గురు వెళ్ళగానే ఇక తాళం వేసుంటుంది. లోపల ఎవరూ లేరనుకుంటా, బావని ఎక్కడికైనా తీసుకుని వెళ్ళిందంటావా అనగానే కొంప తీసి ఊరు వదిలి వెళ్ళిపోయారా ఏంటి అనగానే కావ్య ఏడుస్తూ, ఆయన లేకపోతే నేను బ్రతకలేను, ఆయనంటే నాకు ఇష్టం, కానీ నా మనసు చంపుకున్నాను, ఆ యామిని అన్నంత పైన చేసినట్టుంది, ఆయన్ని నా నుంచి దూరం చేస్తానని శపథం చేసింది, అలాగే ఆయన్ని తీసుకుని వెళ్ళిపోయిందేమో, ఆయన లేకపోతే నేను ఉండలేను అప్పు, నేను ఉండలేను, పైకి ఆయనని దూరం పెడుతున్నాను కానీ నా పంచ ప్రాణాలు ఆయనే అని చెప్పి ఇక ఏడ్చేస్తూ కూర్చుండిపోతుంది ఆ గట్టు దగ్గరే. ఇక వెంటనే లోపల నుంచి యామిని యామిని అని చెప్పి పిలుపులు వినపడుతూ ఉంటాయి. అక్క లోపల బావున్నాడు, బావ లోపలే ఉన్నాడక్క అని చెప్పి ఇక తాళాన్ని ఒక్క నిమిషం అని చెప్పి మొత్తానికైతే ఏదో రకంగా లాక్ ఓపెన్ చేస్తుంది అప్పు అయితే. లోపలికి వెళ్ళగానే రాజు అయితే మంచం మీద దీనంగా కూర్చుని ఉంటాడు. ఇక వెంటనే కావ్య చూసి తట్టుకోలేదు. ఏమండి ఏమండి ఏమైంది ఏమైంది మీకు అని చెప్పి అనగానే, కళావతి గారు నాకేమీ అవ్వలేదు, కొంచెం కాలు బెనికిందండి, ఎర్లీ మార్నింగే లేచి మీ ఇంటికి వద్దామని అనుకున్నాను, కానీ చివరాఖరికి ఇదిగో కాళ్ళు ఇలా అయ్యింది, ఏమి చేయలేని పరిస్థితి అండి అనగానే ఇక వెంటనే కళ్యాణ్ వచ్చి, అన్నయ్య నీకు జరిగింది ఏమీ పెద్ద ఫ్రాక్చర్ ఏమీ కాదు, ఏదో బెణికింది, దానికి నేనున్నాను కదా వదినా, అంతకుముందు అన్నయ్యకి నడుం పట్టేస్తే మనిద్దరమే కదా సెట్ చేసాం, ఈరోజు కూడా మీ కాల్ని నేనే సెట్ చేస్తాను అని చెప్పి అనగానే, ఏ అన్నయ్య అని చెప్పి రాజు అనగానే, ఉన్నాళ్లే ఒక అన్నయ్య అని చెప్పి మాట మార్చేసి మొత్తానికైతే కావ్య వేడి నీళ్ళు కాపడం పెట్టి కాలుని ఏదో రకంగా ఇక సెట్ చేస్తుంది. ఒక్కసారిగా ఇక షాక్ అయిపోతాడు రాజు అయితే. నిలబడలేని రాజుని నుంచో విధంగా ఇక కాలుని ఇక మంచిగా బెణుకుడంతా కూడా తీసేస్తుంది కావ్య.
కళావతి గారు మీకు ఇక మంచి వంటే కాకుండా ఇలాంటి వైద్యాలు కూడా వచ్చానమాట అనగానే ఇక కావ్య అయితే అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక వెంటనే అప్పు అలాగే కళ్యాణ్ అయితే ఇద్దరు సైగ చేసుకొని బయటకు పద పద అని చెప్పి బయటకు వెళ్ళిపోగానే రాజు అయితే కావ్య కోసం ఒక రింగ్నైతే ఆల్రెడీ కావ్య వాళ్ళ ఇంటి నుండి వస్తున్నప్పుడే కొని తెచ్చిపెట్టుకుంటాడు కాబట్టి ఇక రింగ్ని తీసి, కళావతి గారు మీరంటే నాకు చాలా ఇష్టం, ముక్కుసూటిగా అడుగుతున్నాను, మీరు నన్ను పెళ్లి చేసుకుంటారా అనగానే ఒక్కసారిగా కావ్య అలానే చూస్తూ ఉండిపోతుంది. ఏంటి కళావతి గారు కుదరదా, పోనీ మిమ్మల్ని నేను పెళ్లి చేసుకోవచ్చా అనగానే ఒక్కసారిగా నవ్వుతుంది. కళావతి గారు మీరు నవ్వు చాలా అందంగా ఉంటుందండి, చెప్పండి, మీరంటే నాకు చాలా ఇష్టం, మీరు లేకపోతే నేను బ్రతకలేనండి అనగానే కావ్య సైలెంట్గా ఉంటుంది. ఏమి మాట్లాడరేంటండి అని చెప్పి కావ్య దగ్గరికి రాజు రాగానే ఇక వెంటనే కావ్య వెనక్కి తిరుగుతుంది. ఇంతలో రాజు కాళ్ళు బెనికి ఉండటం వల్ల ఒక్కసారిగా పడిపోతుంటే ఏమండి అని చెప్పి గట్టిగా పట్టుకునేసరికి కావ్య చేతికి ఇక రాజు అయితే రింగ్ తొడిగి ఇక ప్రపోజ్ చేస్తాడు. I love you Kalavathi, ఈ మాట మీకు చెప్పాలని రాత్రి నుంచి ఎంతగానో ఎదురు చూశాను, కానీ ఆ దేవుడు చూసారా మనిద్దరి మధ్య ఏదో బ్రహ్మముడు ఉన్నట్టుందండి, అందుకే నేను ఎంత ఫీల్ అయ్యానో, కళావతి గారికి నేను ప్రపోజ్ చేయలేనేమోనని బాధపడుతూ ఉన్నాను. అంతెందుకండి, ఇందాకటి నుంచి ఒక 10 నిమిషాల కిందటి వరకు నా మనసులో హోప్స్ అన్నీ వదులుకున్నాను, కానీ ఆ దేవుడు మిమ్మల్ని ఇంటికి తెప్పించాడు, నాకు చాలా సంతోషంగా ఉందండి అని చెప్పి కావ్యని గట్టిగా హక్ చేసుకుంటాడు. కావ్య నోట్లో నుంచి మాట రాదు. ఇక వెంటనే ఏంటండి కళావతి గారు, నా మీద మీకు ప్రేమ లేదా, చెప్పండి చెప్పండి అనగానే ఇక వెంటనే రాజుని చూసి కావ్య కూడా మీరంటే నాకు ప్రేమ లేకుండా ఎందుకుంటుంది, మీరంటే ఇష్టం లేకుండానే మీతో మాట్లాడుతున్నానా, మీరంటే ఇష్టం ఉంది కాబట్టినే కదా ఇక్కడ వరకు వచ్చాను, అర్థం చేసుకోండి, మీరు లేకపోతే నేను కూడా ఉండలేను అనగానే రాజు అయితే యాహూ అని చెప్పి కావ్యని ఒక్కసారిగా ఎత్తేసుకుంటాడు. సరేనండి, నేను మీ ఇంటికి ఇలా రావటం బాగాలేదు, ఎవరైనా చూస్తే బాగోదు, నేను వెళ్తున్నానండి అని చెప్పి కావ్య అనగానే అప్పుడే వెళ్ళిపోతారా, ఉండండి కళావతి గారు అనగానే లేదు రేపు పొద్దున్న మీరే రండి అని చెప్పి కావ్య అంటుంది. ఇక రాజుకి సంబంధించినవన్నీ కూడా చేసి పెట్టేసి మరీ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కావ్య. ఇక రాజు అయితే మనసులో చాలా సంతోషపడుతూ ఉంటాడు. కళావతి గారు నన్ను ప్రేమిస్తున్నారని నాకు ముందే తెలుసు, ఈ విషయం వెంటనే యామినికి చెప్పాలి అని చెప్పి అనుకుంటూ ఇక లోపలికి నడుచుకుంటూ యామిని బెడ్రూమ్లోకైతే వస్తాడు. అవును, యామిని ఎక్కడికి వెళ్ళింది, అసలు నా ఫోన్ ఎందుకు తీసుకుని వెళ్ళింది, నాకెందుకో యామిని నా వెనకాల ఏదో ఏదో చేస్తుందని నా మనసుకు అనిపిస్తుంది. నేను ఎందుకైనా మంచిది, యామిని వచ్చేసరికి ఏమి మాట్లాడకుండా సైలెంట్గానే ఉంటాను. అసలు యామిని ఏమనుకుంటుందో తెలుసుకుంటాను. ఈరోజు యామిని నాకు ఫోన్ నా దగ్గర నుంచి దూరం చేసి నాకు తెలియకుండానే నాకు నిద్ర ట్యాబ్లెట్ వేసి మరీ వెళ్ళిపోయింది.
అసలు ఏం జరుగుతుంది అని చెప్పి ఇక రాజ్కి అనుమానం వస్తుంది. ఇక రాజ్ నార్మల్గానే రూమ్లో ఉంటాడు. ఇక ఇటు చూస్తే యామిని షాపింగ్ చేసుకొని మొత్తానికైతే ఇక ముగ్గురు కలిసి వస్తారు. ఇక ఆల్రెడీ ఇక యామినికి రాజ్ గురించి నిద్రపోతున్నాడని తెలుసుకొని ఇక తన నోటికి వచ్చిందంతా కూడా మాట్లాడేస్తుంది. ఇక వెంటనే రాజ్ అయితే ఆల్రెడీ ఇక మెలకులోనే ఉన్నాడు కాబట్టి మొత్తానికైతే ఇక యామిని ఏ రకంగా తనని ఏం చేస్తుందో తెలుసుకోవాలని ఇక కళ్ళు తెరవకుండా అలానే చూస్తూ ఉంటాడు మూసుకొని. ఇక వెంటనే యామిని వచ్చి రాజ్ రాజ్ నా సొంతం అవ్వాలి అంటే పాపం రాజ్కి ఇలాంటివి జరుగుతూనే ఉండాలి. నన్ను నా ప్రేమని పక్కన పెట్టేసి ఆ కళావతిని పెళ్లి చేసుకున్నావు. ఆ కళావతిని పెళ్లి చేసుకొని నన్ను హర్ట్ చేశావు. అందుకే కళావతిని చంపేయాలనుకున్నాను. కానీ అది బతికిపోయి నీకు గతం మర్చిపోయేలాగా జరిగింది. అందుకే ఆ కళావతి బ్రతుకుంది. లేదంటే ఈ పాటికి ఎప్పుడో అది చచ్చిపోయేది అని చెప్పి అంటూ ఉంటే ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక వెంటనే మమ్మీ డాడీ మీరు ఏం చేస్తారో నాకు తెలియదు. పెళ్ళి టయానికి బావని రోజుకొక రకంగా ఈ విధంగానే బావ బాధపడినా పర్వాలేదు, ఈ ఇంటి నాలుగు గోడల మధ్యనే ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ బయటకు వెళ్ళడానికి వీల్లేదు. బయటికి బావ వెళ్ళాడో మీ అందరికీ ముందే వార్నింగ్ ఇస్తున్నాను. చెప్పాను కదా, నాకు రాజ్ దక్కకపోతే నేను ఎవరినైనా ఏదైనా చేయడానికి రెడీగా ఉంటానని అని చెప్పి అనగానే రాజ్కి చాలా కోపం వస్తుంది. ఒక్కసారిగా ఇక కావ్య నా భార్య అన్నమాట, కళావతి నా భార్య, నా భార్యని ఇక చంపాలని ప్లాన్ చేస్తావా? నా గతం గుర్తుకు రాకపోయినా కళావతిని చూసి తనకేదో నాకు సంబంధం ఉందని నా మనసు నా సిక్స్త్ సెన్స్ చెప్తూనే ఉంది. ఈరోజు నా భార్యని నాకు తెలిసింది అని చెప్పి రాజ్ అయితే ఇక మనసులో చాలా సంతోషపడుతూ ఉంటాడు. బేబీ, అల్లుడు గారు ఎప్పుడో నిద్రపోయారు, పాపం అల్లుడు గారిని లేపుదామా అనగానే షడప్ డాడీ, అల్లుడు గారింటి అల్లుడు గారు, ఆయన మనకి అల్లుడు గారు కాదు, నాకు కాబోయే నా భర్త అనగానే, అదేంటి బేబీ, అల్లుడు గారన్నా నీకు కాబోయే భర్త అన్నా ఒకటే కదా. అవును అది నిజమే, కానీ నాకెందుకో మీ మీద ఇన్నాళ్ళున్నంత హోప్స్ అయితే కనిపించట్లేదు. మీరిద్దరూ ఏదో ఒకరోజు ఈ నిజాన్ని కళావతికి చెప్పినా చెప్పేస్తారు. ఎందుకంటే నా మీద మీకు ఒక రకమైన ప్రేమ ఉన్నా ఆ కళావతికి రాజ్ భార్య అన్న విషయం నా దగ్గరే 2-3 సార్లు నోరు తెరిచి చెప్పారు. కాబట్టి మీ మీద నాకు నమ్మకం పోయింది. అందుకే ఏదో ఒకరోజు మీరు నాకు నా బావని రాజ్ని విడదీసేస్తారేమో నాకు అనుమానంగా ఉంది. అందుకే ఈ రోజు నుంచి మీరిద్దరూ కూడా నాతో ఉండడానికి వీల్లేదు. నేను అలాగే రాజ్ తప్ప మాతో ఎవరు ఉండడానికి వీల్లేదు మేమిద్దరమే ఉంటాము, పెళ్లి చేసుకుని కూడా మేమిద్దరము ఫారెన్ వెళ్ళిపోతాము, మీరు మాత్రం ఇక్కడే ఉండండి, ఎవరు ఏది అడిగినా ఈయన మాకు తెలీదు అనే సంగతి తప్ప నోరు తెరిచి ఒక్క ముక్క కూడా మాట్లాడద్దు అని చెప్పి ఇద్దరిని చాలా బెదిరిస్తూ ఉంటుంది. ఒక్కసారిగా యామిని తల్లిదండ్రులు షాక్ అయిపోతారు. ఇక రాజు అయితే మెల్లగా కళ్ళు తెరవటం చూసి యామిని వెంటనే ఇక ప్లేట్ ఫిరాయించేసి, మమ్మీ డాడీ బావా పాపం పొద్దున్నెప్పుడో టిఫిన్ తిన్నాడో లేడో టిఫిన్ పెట్టు మమ్మీ అని చెప్పి టిఫిన్ పెట్టగానే రాజు అయితే మనసులో, యామిని నువ్వు ఇంత దుర్మార్గురాలువా, అసలు నువ్వు నా మీద ఎంత పన్నాగం పన్నావన్నమాట, నా గతం మర్చిపోవడానికి కేవలం నువ్వే అనమాట, మళ్ళా నాతో పెళ్లి చేసుకోవడానికి రెడీ అయిపోతావా, చెప్తానుండు నీకు దిమ్మ తిరిగిపోయేలాంటి షాక్ ఇస్తాను చూడు అని చెప్పి రాజు అయితే కళ్ళు తెరిచి, అది యామిని నేను ఒక ఇంపార్టెంట్ పర్సన్ని కలవాలనుకున్నాను కదా, ఆ ఇంపార్టెంట్ పర్సన్ని కలిశాను, నాకు ఒక క్లారిటీ వచ్చింది అనగానే ఒక్కసారిగా యామిని, బావా ఏం మాట్లాడుతున్నావు, కలగాని కన్నావా అనగానే, నేను కలగాల్సిన అవసరం లేదు యామిని, కలల కంటే నువ్వు కనాలి, ఎందుకంటే నిత్య జీవితంలో అవి జరగవు కాబట్టి అనగానే, ఏంటి బావా ఏదో తేడాగా మాట్లాడుతున్నావు అనగానే, షడప్, నోరు తెరిచి బావా అన్నావంటే పీక అని చెప్పి ఆపేస్తాడు. ఒక్కసారిగా బాబు అనగానే, చూడండి ఇలాంటి కూతుర్ని కని మీరిద్దరూ కూడా సిగ్గుతో తలదించుకోండి, చూశాను ఈమె తత్వం మొత్తం చూశాను, తినలో రెండు యాంగిల్స్ ఉన్నాయి, ఒకటి మంచిగా మాట్లాడి బావా అని చెప్పి ప్రేమ కురిపిస్తే యాంగిల్ అయితే, రెండోది మనిషిని చంపుతూ ఇక తనని ఏదో ఒకటి చేస్తూ తనకే దక్కించుకునే వాళ్ళనే తీరు. అయినా పెళ్ళైన వాడితో పెళ్లి చేసుకోవడానికి శుభలేఖలు కొట్టించుకుంటూ మరీ తిరగాలి అంటే నా వల్ల కాదు, నాకు ఒక క్లారిటీ వచ్చింది అన్నాను కదా, ఏంటో తెలుసా, నా భార్య కళావతి అని. అయినా నా భార్య కళావతిని చంపాలని ఎంత ఘోరంగా ఆలోచించావు నువ్వు, నీ మాటలు నమ్మలేక నువ్వు చెప్పిందంతా వినేసి నేను నిజంగా అనాథనేమోనని నీతో ఉన్నాను, కానీ ఏ నోరుతో అయితే అబద్ధాలు చెప్పి నన్ను నమ్మించావో అదే నోటితో నిజాలన్నీ కక్కేశావు. చూడు యామిని, ఈరోజు నువ్వు నాకు ఏదో నా మీద చాలా ప్రేమతో నాకు ఈ పని చేస్తున్నావని నువ్వు అనుకోవచ్చు, కానీ ఇలాంటి ప్రేమ నాకు అస్సలు వద్దు. నీది ఒక రకమైన సైకోతత్వం ప్రేమ, ఇటు తల్లిదండ్రుల్ని లెక్క చేయవు, అటు ఎవరిని లెక్క చేయవు, నీకు ఏది కావాలంటే అది చేస్తావు. అందుకే నువ్వంటే నాకు గతంలో కూడా ఇష్టం లేకుండా నిన్ను వదిలేసి ఉంటాను అనగానే, బావా ఏం మాట్లాడుతున్నావు, కళావతి నీ భార్య కాదు, నేను ఏదో ఫ్లోలో అనగానే చాంపకేసి కొడతాడు ఒకే ఒక్క దెబ్బ. దెబ్బకి కింద పడుతుంది. చెయ్యి పట్టుకొని పైకి లేపి, ఇంకొక్కసారి అబద్ధం ఆడావంటే అస్సలు ఊరుకోను, నా లైఫ్లోకి తొంగి చూడాలని అస్సలు అనుకోవద్దు. నువ్వు అనుకున్నావు కదా నాకు నిద్ర టాబ్లెట్లు వేసి ఇక్కడే ఇక చచ్చిన శవంలాగా పడుకోబెట్టేసి షాపింగ్కి వెళ్ళిపోయావు కదా, కానీ ఆ దేవుడు నా భార్య కళావతిని ఇంటికే రప్పించాడు. ఇంట్లోనే ప్రపోజ్ చేశాను, తను కూడా నా ప్రేమని ఓకే చేసింది.
తను నా ప్రాణం కోసం ఆలోచించి తను ఎవరో బయట మనిషిలాగా దూరంగా ఉంటుందే తప్ప తన మనసంతా నా మీద ఉంది. అందుకే ఆ దేవుడు మా ఇద్దరిని గతం మర్చిపోయినా కూడా ఇద్దరిని ఒక్కటి చేశాడు. ఈరోజు నువ్వు అనుకున్నావు కదా నేను కళావతిని ప్రపోజ్ చేయలేను, ఇంట్లో నేను ఇక్కడ ఉంటే కళావతి అక్కడ ఏడ్చుకుంటూ ఉంటుందని. కానీ ఏమీ జరగలేదు యామిని. ఇంటికి రావటం అయింది, కళావతికి ప్రపోజ్ చేయడం అయింది, మేమిద్దరము కూడా ఒకరి మనసు ఒకరు తెలుసుకోవడం అయింది. అంతెందుకు, ఈరోజు నువ్వు చేసిన పనికి నాకు నా భార్య కళావతి అన్న విషయం కూడా తెలిసింది. Good bye. ఈ శుభలేఖలు ఎక్కడ పడేస్తావో నీ ఇష్టం, ఇక నువ్వు ఏం చేసుకుంటావో నీ ఇష్టం. నా భార్య దగ్గరికి నేను వెళ్తున్నాను అని చెప్పి రాజ్ అయితే ఇక యామినికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చి అక్కడి నుంచి బయలుదేరిపోతాడు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching. Episode start అవగానే.